హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ నేను నాకు సంబంధించిన బయోమెట్రిక్స్ ఎన్రోల్మెంట్ అయితే కనుక పూర్తి చేయడం జరిగింది. అయితే ఇప్పుడు నేను దీని గురించి మీకు ఎందుకు తెలియజేస్తున్నానంటే, మన వాళ్ళు కొంతమంది బయోమెట్రిక్స్ ఎన్రోల్మెంట్ కోసం అక్కడికి వెళ్ళిన తర్వాత కొన్ని ఇబ్బందులు అయితే కనుక పడుతున్నారు. సో అది ఏమిటి, ఎందుకు ఇబ్బందులు పడుతున్నారు అనే దాని గురించి మీకు తెలియజేయడం కోసం చెప్పేసి నేను ఇది చెప్పడం జరుగుతుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం బయోమెట్రిక్స్ ఎన్రోల్మెంట్కి వెళ్ళాలి అంటే అపాయింట్మెంట్ తప్పనిసరి కదా. సో అపాయింట్మెంట్ ఎలా తీసుకోవాలి ఏమిటి అనే దాని గురించి నేను ఆల్రెడీ ఒక వీడియో అయితే కనుక చేసి పెట్టడం జరిగింది. సో అది సాహిల్ అప్లికేషన్ ద్వారా ఎలా చేసుకోవచ్చు, లేదంటే మెటా పోర్టల్ వెబ్సైట్ ద్వారా ఎలా చేసుకోవచ్చు అనే దాని గురించి నేను ఆల్రెడీ వీడియోలు అయితే చేసి ఆ వీడియోకి సంబంధించిన లింక్స్ అయితే మన రెగ్యులర్ వీడియోస్ కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, ఈ వీడియో కింద మీకు పెడతాను. సో ఆ లింక్ ద్వారా మీరు అపాయింట్మెంట్ అయితే కనుక బుక్ చేసుకోవచ్చు. సో అపాయింట్మెంట్ బుక్ చేసుకొని మీరు ఎక్కడికైతే బుక్ చేసుకుంటారో, ఏ సెంటర్కి అయితే బుక్ చేసుకుంటారో అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ టైం ప్రకారం అక్కడికి వెళ్ళాలి. సో వెళ్ళిన తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు ఏం చేస్తారంటే మీకు వచ్చినటువంటి అపాయింట్మెంట్ని కన్ఫర్మ్ చేసుకుంటారు. సో అది ఎలాగా, మీకు సాహిల్ అప్లికేషన్లో అయినా ఓపెన్ చేసి చూపించవచ్చు, లేదంటే ఈమెయిల్ ద్వారా ఏదైతే మెసేజ్ వచ్చి ఉంటుందో దానైనా సరే ఓపెన్ చేసి చూపించవచ్చు. అంతే తప్ప మనం స్క్రీన్ షాట్ తీసి చూపించినా లేదు దాన్ని ప్రింట్అవుట్ తీసుకొని చూపించినా వాళ్ళు యాక్సెప్ట్ చేయట్లేదు. సో డైరెక్ట్గా సాహిల్లో కానీ లేదంటే మనకు వచ్చినటువంటి ఈమెయిల్ కానీ ఆ రెండు మాత్రమే యాక్సెప్ట్ చేస్తున్నారు. అవి యాక్సెప్ట్ చూసిన తర్వాత ఓకే అనుకుంటే దాని తర్వాత లోపల పంపిస్తారు. లోపల అక్కడ ఒక పోలీస్ అతను కూర్చొని వరుసగా వన్ బై వన్ అందరినీ తీసుకు రమ్మని చెప్తుంటారు. సో మన వంతు వచ్చినప్పుడు మనం అక్కడికి వెళ్ళిన తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ మన సివిల్ ఐడి కార్డ్ తీసుకొని మన పేరు అది కన్ఫర్మ్ చేసుకుంటారు. సో మొదటగా అతను చేసేటువంటిది ఏంటంటే కుర్చీలో కూర్చున్న తర్వాత మన రెండు బటన్ వేలని అక్కడ ఉన్నటువంటి మిషన్ పైన పెట్టమంటాడు సెంటర్లో. ఆ మిషన్ పైన పెట్టిన తర్వాత అది స్కాన్ చేస్తుంది. స్కాన్ చేసిన తర్వాత ఒక గ్రీన్ లైట్ అయితే వస్తుంది. అది వచ్చిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ వచ్చి కళ్ళు స్కాన్ చేస్తారు. కళ్ళు స్కాన్ చేసేటప్పుడు మనం డైరెక్ట్గా ఒక స్క్రీన్ అయితే ఉంటుంది, దాంట్లో స్ట్రైట్గా చూడమంటారు. చూసినప్పుడు మీకు ఆ స్క్రీన్లో ఒక గ్రీన్ కలర్ లైట్ అయితే వెలుగుతుంటుంది. దాన్ని మనం తదేకంగా చూడాలి. అది ఇక్కడ పెద్దదిగా కనిపిస్తుంది. సో దాన్ని మాత్రమే రెండు కళ్ళతోటి సెంటర్ పాయింట్గా చేసుకుని చూడాల్సి ఉంటుంది. చూసినప్పుడు ఓకే అయిన తర్వాత అక్కడ మనకు ఒక ఫోటోలాగా తీసుకుంటుంది. తీసుకున్న తర్వాత అది కన్ఫర్మ్ అయినట్టు అనమాట. కళ్ళు తీసుకోవడం కన్ఫర్మ్ అయినట్టు. దాని తర్వాత మళ్ళీ ఏం చేయాలి, కుడి చేతి 4 వేలని ఆ మిషన్ పైన ఇలా పెట్టమంటారు. 4 వేలు మాత్రమే, ఈ 4 వేలు మాత్రమే ఇలా పెట్టమంటారు. పెట్టిన తర్వాత అక్కడక్కడ సేమ్ గ్రీన్ కలర్ లైట్ వెలుగుతుంది, ఒక సౌండ్ వస్తుంది. దాని తర్వాత ఆ వేలు తీసేసి మళ్ళీ ఎడమ చేతి 4 వేలని ఇలా పెట్టమంటారు. ఈ 4 వేలని ఇలా పెట్టిన తర్వాత అక్కడక్కడ సేమ్ గ్రీన్ కలర్లో లైట్ వెలుగుతుంది. దాని తర్వాత ఒక సౌండ్ వస్తుంది. సో అప్పుడు వాటిని తీసేయమంటారు. ఇంకా ఫైనల్గా చివర్లో మళ్ళీ రెండు బటన్ వేలని స్కానర్ పైన పెట్టమంటారు. పెట్టిన తర్వాత ఓకే అయిపోతుంది. దాంతో మనం బయట వచ్చేసి సో ఈ ప్రాసెస్ అంతా కూడా జస్ట్ ఒక 1 or 2 minutes లోపే అయిపోతుంది మనం కనుక కరెక్ట్గా చేసినట్లయితే. కాబట్టి ఎవరైతే బయోమెట్రిక్స్ ఎన్రోల్మెంట్ చేసుకోవడానికి వెళ్తుంటారో అలాంటి వాళ్ళు కొద్దిగా ఇబ్బంది పడకూడదని చెప్పేసి ఈ ప్రాసెస్ నేను తెలియజేస్తాను. ఎందుకంటే కొంతమంది అక్కడికి వెళ్ళిన తర్వాత లాంగ్వేజ్ తెలియకపోవడం కానీ, లేకపోతే వాళ్ళు చెప్పేటువంటి అర్థం కాక కానీ వాళ్ళు చిరాకు పడుతుంటారు. దాంతో మనకు అర్థం కాక దిక్కులు చూస్తూ ఉంటాం. కాబట్టి అలాంటి వారి కోసం చెప్పేసి ఈ వీడియో నేను చేయడం జరుగుతుంది. ఆల్రెడీ ఎవరైతే ఎన్రోల్ చేసుకుంటారో వారికి ఇబ్బంది లేదు, కానీ చేసుకోకుండా ఉండే వాళ్ళకి ముందస్తుగా నేను తెలియజేస్తున్నాను అంతే.
So first of all appointment తీసుకోండి. అపాయింట్మెంట్ తీసుకున్న తర్వాత మీకు ఇచ్చిన టైం ప్రకారం, ఆ స్లాట్ ప్రకారం కరెక్ట్గా మీరు మీకు ఇచ్చినటువంటి సెంటర్ ఏదైతుందో అక్కడికి వెళ్ళండి. వెళ్ళిన తర్వాత ఈ ప్రాసెస్ అయితే కనుక జరుగుతుంది. అయితే కొంతమంది అనుకోవచ్చు, అన్న అపాయింట్మెంట్ లేకుండా కొంతమంది చేసుకుంటున్నారు కదా, అది వాళ్ళ అదృష్టం అండి. సో కువైట్ వాళ్ళు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉన్నా, లేదంటే పోలీసు వాళ్ళు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉన్నా, అపాయింట్మెంట్ లేకపోయినా వాళ్ళకి ఎన్రోల్మెంట్స్ చేస్తే చేయొచ్చేమో. సో అవన్నీ కూడా ఏంటంటే అన్అఫిషియల్. సో అఫిషియల్గా అయితే తప్పనిసరిగా అపాయింట్మెంట్ అయితే ఉండాలి. సో ప్రస్తుతానికి అపాయింట్మెంట్స్ కొద్ది కొద్దిగా దొరుకుతున్నాయండి. రాత్రి 12 గంటలకు అలాగా ట్రై చేయండి. మెటా పోర్టల్లో ట్రై చేయండి. అది కానీ ఓపెన్ అవ్వకపోతే సాహిల్లో ట్రై చేయండి. తప్పనిసరిగా మీకు అపాయింట్మెంట్ అయితే కనుక దొరుకుతుంది. సో డిసెంబర్ టైం ఉంది. ఈ లోపు మీరు తప్పనిసరిగా బయోమెట్రిక్స్ కనుక ఎన్రోల్ చేసుకోవాల్సి ఉంటుంది.